అందరికీ నమస్కారం. విద్యార్థులకి గుడ్ న్యూస్ చెప్పిన నారా లోకేష్, ఇక నుంచి ప్రతి శనివారం వాటికి సెలవే. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా పూర్తి వివరాలు ఏంటో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, విద్యార్థులకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. పుస్తకాల భారం, అదేవిధంగా బ్యాగుల బరువు తగ్గించేలా చర్యలు చేపట్టింది. త్వరలో ప్రతి శనివారం నో బ్యాగ్ డే అమలు చేయబోతున్నట్లు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. దీనికి సంబంధించి విద్యార్థులకు యాక్టివిటీస్ రూపొందించాలని అధికారులను ఆదేశించారు. గత వైసీపీ హయాంలో పాఠశాల విద్యలో అనాలోచితంగా తీసుకువచ్చిన జీవో 117 ఉపసంహరణపై క్షేత్రస్థాయిలో ఉపాధ్యాయులు, వివిధ సంఘాల నుంచి అభిప్రాయ సేకరణ తర్వాతే అందరికీ ఆమోదమైన పరిష్కారాన్ని సూచించాలని చెప్పారు. అయితే పాఠశాల, ఇంటర్మీడియట్ విద్యపై మంగళవారం అధికారులతో సమీక్ష నిర్వహించారు. త్వరలోనే చేపట్టబోయే ఉపాధ్యాయ బదిలీ చట్టంపై సమావేశంలో చర్చించారు. దీనిపై ఉపాధ్యాయులు సంఘాల నుంచి అభిప్రాయాలను సేకరించాలని సూచించారు. పిల్లల్లో అభ్యసన సామర్థ్యాలు మెరుగుపరిచేందుకు టెక్నాలజీ సాయంతో ఉపాధ్యాయులకు ఉపయోగపడే విధంగా చర్యలు చేపట్టాలని లోకేష్ అధికారులు సూచించారు. అయితే టీచర్లకు ఇప్పుడున్న అనేక యాప్ల స్థానంలో ఒకటే యాప్ రూపొందించే ప్రక్రియను త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశించారు. అలాగే పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల వాస్తవ సంఖ్యను నిర్దేశించేందుకు అపార ఐడి అనుసంధానంపై ఆరా తీశారు. అటు ఇంటర్మీడియట్ విద్యాశాఖలో కూడా చేపట్టబోయే సంస్కరణలపైన అధికారులతో చర్చించారు. చూశారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, friends.